నమస్తే, this is Shaurya, welcome to our channel. ఈ రోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్ కి సంబంధించి రకరకాల సర్వేస్ వస్తూ ఉన్నాయి. అసలు ఏ సర్వే కరెక్ట్ గా చెప్తోంది ఏంటి అన్నది. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఎలక్షన్స్ జూబ్లీ హిల్స్ ఒక హోరాహోరీగా జరుగుతూ ఉన్నాయి. సో రకరకాల సర్వేస్ వస్తున్నాయి కొత్త కొత్తగాను. మొన్న కూడా మనం ఒక సర్వే గురించి రీసెంట్ గా మాట్లాడుకున్నాం. సో ఇప్పుడు మళ్ళీ SAS సర్వే అని చెప్పేసి అదొక కొత్త డేటా ఇస్తూ ఉంది. సో మీరేం చెప్తారు, అసలు ఎట్లా ఉందంటారు ఒరిజినల్ గా గ్రౌండ్ లో?
యా, ముందుగా SAS సర్వే ఏం చెప్పింది, అట్లాగే మిగతా నా దగ్గర అయితే 4 సర్వేలు ఉన్నాయి మొత్తం. బట్ నేను ఆల్రెడీ మనం చెప్పుకున్నాము. ముందుగా ఇప్పుడు SAS సర్వే, SAS అనే సంస్థ చాలా ఎక్స్పర్ట్స్ ఉన్న సంస్థ, అంటే ఐఐటియన్స్, పిహెచ్డి చేసిన వాళ్ళు అలాగా ఉన్నారు. మూర్తి అని ఆయన సిఇఓ. తను బీహార్ ఎలక్షన్లప్పుడు కూడా, లాస్ట్ ఎలక్షన్లో కూడా చాలా అక్యురేట్గా చెప్పారు. ఇప్పుడు కూడా బీహార్ది కూడా చేశారు. నేషనల్ లెవెల్లో పనిచేసే ఒక ఎక్స్పర్ట్ సెఫాలజిస్టులు ఉన్న సంస్థ.
ఓకే.
సో వాళ్ళు దీని మీద చేశారు. ఇప్పుడు జూబ్లీ హిల్స్ మీద వాళ్ళు ఏంటంటే మూడ్ ఆఫ్ జూబ్లీ హిల్స్ అనే పేరుతో ఒక సమగ్రమైన సర్వే చేశారు. దాదాపు 7 డివిజన్లో వాళ్ళు డైరెక్ట్గా ఫోన్ కాకుండా, SMS కాకుండా డైరెక్ట్గా వెళ్ళి ఓటర్స్ని కలిసి చేశారు. మొత్తంగా వాళ్ళు 4690 మందిని కలిసి చేశారు. శాంపుల్ అంటే random sample and stratified sampling అంటారు.
ఓకే.
సో అంటే సెలెక్టివ్ అనమాట, సెలెక్టివ్ అండ్ ర్యాండమ్, ఈ రెండు రకాల మెథడ్స్లో చేశారు. అట్లాగే ఏజ్ గ్రూప్స్ కన్సిడర్ చేశారు, జెండర్ ఈక్వాలిటీ పాటించారు వీళ్ళ సర్వేలో. తర్వాత కులాల వారీగా చూశారు, మతాల వారీగా చూశారు, ప్రభుత్వ లబ్ధిదారులను కలిశారు, అట్లాగే డైలీ వేజ్ లేబర్ని కలిశారు, గవర్నమెంట్ ప్రైవేట్ ఎంప్లాయీస్ని కలిశారు, ఇండస్ట్రియల్ సెక్టర్ని కలిశారు. అలాగా ఒక రకమైన సమగ్రమైన సర్వే అని చెప్పచ్చు ఇది SAS అనేది. సో వీళ్ళు చెప్పిన దాని ప్రకారం ఎక్కడెక్కడ ఎంత మందిని కలిశారు అనేది కూడా లిస్ట్ ఇచ్చారు. ఫర్ ఎగ్జాంపుల్ అంటే ఈ 7 డివిజన్లు ఎర్రగడ్డలో 760 మందిని కలిశారు, షేక్పేటలో 780, యూసఫ్గూడలో 520, వెంగళరావు నగర్లో 550, బోరబండ 790, రహమత్ నగర్ 780, శ్రీనగర్ కాలనీ 510.
ఓకే.
ఇది వీళ్ళు చేసిన శాంపుల్ అన్నమాట. అయితే ఇప్పుడు ఈ శాంపుల్లో మొత్తంగా వీళ్ళు చెప్తున్నది బీఆర్ఎస్కే ఎడ్జ్ ఉందని, బీఆర్ఎస్ 4% ఆధిక్యత సాధించబోతుందని వీళ్ళు చెప్తున్న దాని ప్రకారం బీఆర్ఎస్కి 46.5% ఓట్ షేర్ రాబోతుందని, ఇండియన్ నేషనల్ కాంగ్రెస్కి 42.5 అంటే 4% కాంగ్రెస్ కంటే కూడా బీఆర్ఎస్కి ఓట్లు పడతాయని, బీజేపీకి మాత్రం 8.75 ఉంటుంది.
డిఫరెన్స్ వస్తుంది.
ఇక అదర్స్ మిగతా పార్టీలు, మిగతా ఇండిపెండెంట్స్ అంతా కలిపి 2.75 కంటే ఓట్ షేర్ పెద్దగా ఉండదు. అంటే క్లియర్గా బీఆర్ఎస్ గెలుస్తుందని చెప్తున్నారు. వీళ్ళు గెలవడానికి కూడా కారణాలు కూడా చెప్తున్నారు. కారణాలు ఏంటంటే మెయిన్గా వీళ్ళు చూసుకునేది ఏంటంటే కాంగ్రెస్ అడ్మినిస్ట్రేషన్ ఎలా ఉంది, వెల్ఫేర్ స్కీమ్స్ ఎలా ఉంది, ఈ రెండు ప్రధానంగా తీసుకున్నారు. అడ్మిన్ పట్ల వ్యతిరేకత కొన్ని వర్గాల్లో ఉందనేది వీళ్ళు చెప్తున్నారు. ముఖ్యంగా నిరుద్యోగుల్లో వ్యతిరేకత ఉంది. ఎందుకంటే వీళ్ళు అనేక ఉద్యోగాలు ఇస్తాము అది ఇదని హామీలు ఇచ్చి గత ప్రభుత్వాన్ని విమర్శించి వచ్చారు, కానీ ఏమీ ఆ వైపుగా వెళ్ళలేదని ఉద్యోగుల్లో, విద్యార్థుల్లో వీళ్ళ పట్ల వ్యతిరేక ఇప్పుడున్న ప్రభుత్వం అంటే యాంటీ ఇన్కంబెన్సీ ఫ్యాక్టర్ అనేది బలంగా ఉందనేది వీళ్ళు చెప్తున్నారు. ఇక వెల్ఫేర్కి సంబంధించి కూడా గత ప్రభుత్వం వచ్చిన కళ్యాణ లక్ష్మి కానీ షాదీ ముబారక్ అట్లాంటివి వీళ్ళు ఆపేశారు. పైగా వీళ్ళు చెప్పిన హామీలు ఏవి కూడా అమలు అవ్వట్లేదు వెల్ఫేర్ స్కీమ్స్. ఆ రకంగా కూడా వ్యతిరేకత ఈ ప్రభుత్వం మీద బలంగా ఉందని చెప్తున్నారు.
అవును, కనిపిస్తుంది.
ఇక ఇక్కడ వచ్చి ప్రధానంగా రెండు వర్గాలు డిసైడ్ చేస్తాయి, డిసైడింగ్ ఫ్యాక్టర్స్ ఈ రెండు అనమాట. ఒకటి మైనార్టీ అంటే ముస్లిమ్స్, రెండు బీసీలు. సో ఇప్పుడు ఈమెమో బీసీ కాదు కమ్మ, ఈమె సునీత, తర్వాత ఇతనేమో కాంగ్రెస్ తరపున అతనేమో యాదవ.
సునీత.
సో నాన్ యాదవ బీసీలు ఇతనికి ఓటేసే పరిస్థితి కనబడలేదు. యాదవ ఓటర్స్ ఈయనకి వేయచ్చు, కానీ నాన్ యాదవ బీసీస్ ఉన్నారు కదా, వాళ్ళు ఈయనకి ఎక్కువ లేదు, బీఆర్ఎస్ వైపే ఎక్కువ ఉన్నారు అనేది ఒకటి. అట్లాగే సెటిలర్స్లో కమ్మ సామాజిక వర్గం కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, వాళ్ళు కూడా బీఆర్ఎస్కి ఎక్కువ మొగ్గు చూపిస్తున్నారు అనేది. అయితే ముస్లిమ్స్లకు వచ్చేసరికి మాత్రం 38% మాత్రమే బీఆర్ఎస్కు ఉన్నారు, 55% వరకు కాంగ్రెస్కి వేస్తారు.
ఓకే.
అంటే ముస్లింలో మెజారిటీ కాంగ్రెస్కి ఓట్లు పడతాయి, సెటిలర్స్లో మెజారిటీ బీఆర్ఎస్కి ఓట్లు పడతాయి అనేది వీళ్ళ ఇదనమాట.
డివైడ్ చేసుకున్నారు.
సింపతి ఫ్యాక్టర్ మాత్రం వీళ్ళు ఆల్మోస్ట్ లేదని చెప్తున్నారు. అంటే ఆయన చనిపోయాడు కాబట్టి ఆ సింపతితో ఆమెను భార్యను గెలిపించాలనేది, గోపీనాథ్ గారు చనిపోయారు కాబట్టి అట్లాంటి సింపతి ఫ్యాక్టర్ పెద్దగా ఎక్కడ కనబడలేదని చెప్తున్నారు. సో ఇది బేసిక్గా వీళ్ళు అంటే ఇక్కడ మనకి వీళ్ళ అంటే దీని మొత్తం డీటెయిల్ అనాలిసిస్ లేదు వాళ్ళ రిపోర్ట్లో, బట్ వాళ్ళు ఒక సంక్షిప్తంగా చెప్పారనమాట.
ఓకే.
డీటెయిల్గా వాళ్ళు ఒక్కొక్క దాన్ని తీసుకొని డీటెయిల్గా ఇవ్వలేదు, కానీ ఓవరాల్గా అయితే బీఆర్ఎస్కి 4% ఉంది. బట్ చెప్పలేము, కీన్ కాంటెస్ట్ కూడా జరిగే అవకాశం ఉందనేది కూడా వాళ్ళు, అంటే ఎప్పుడైనా డిస్క్లైమర్స్ ఉంటాయి, ఇట్లాంటి వాటికి డిస్క్లైమర్స్ ఉంటాయి, కీన్ కాంటెస్ట్ ఛాన్స్ కూడా ఉందనేది చెప్పారు. ఎందుకు చెప్పారంటే అది వీళ్ళు చేసింది ఎప్పుడు అక్టోబర్ 27 నుంచి నవంబర్ 3 వరకు చేశారు. తర్వాత కూడా లాస్ట్ మినిట్లో మారుతాయి, లోకల్ ఎన్నికలు ఎప్పుడైనా లాస్ట్ మినిట్లో మ్యానిపులేషన్ జరుగుతాయి.
అవును
ముఖ్యంగా గవర్నమెంట్లో ఉన్న పార్టీకి అడ్వాంటేజ్ ఎక్కువ ఉంటుంది.
అవును.
సో అందువల్ల వీళ్ళు ఆ డిస్క్లైమర్ వేశారు, ఈ లాస్ట్ మినిట్లో జరిగి కీన్ కాంటెస్ట్గా కూడా మారే అవకాశం ఉందనేది వీళ్ళు చెప్పారు. అయితే ఇప్పటి వరకు ఉన్న 4 సర్వేలు, ఒకటి కేకే సర్వే, ఇప్పుడేమో SAS Survey, తర్వాత చాణక్య, సైదులు.
yes.
ఈ 4 సర్వేల్లో 3 సర్వేలు బీఆర్ఎస్ వస్తుందని చెప్తున్నారు. కేకే సర్వే గురించి మనం డీటెయిల్గా చెప్పుకున్నాము.
అవును, గతంలో.
కేకే సర్వేలో ఏంటంటే బీఆర్ఎస్కి 55.1% ఓట్ షేరు బీఆర్ఎస్కి వస్తుందని కేకే సర్వేనే ఎక్కువగా బీఆర్ఎస్కి అంటే డిఫరెన్స్ చాలా ఎక్కువ ఉందన్నమాట. ఏది కాంగ్రెస్కి బీఆర్ఎస్కి, కాంగ్రెస్కి ఓన్లీ 37%, అంటే దాదాపు 37.8, అంటే దాదాపు 7% డిఫరెన్స్ కాంగ్రెస్కి బీఆర్ఎస్కి ఉంది. బీఆర్ఎస్ కాంగ్రెస్ కంటే కూడా 7% డామినేషన్లో ఉంది.
అవును.
ఇక సైదులు సర్వే చెప్పేది ఏంటంటే రివర్స్లో చెప్తుంది, కాంగ్రెస్ వస్తుందని చెప్తుంది. కాంగ్రెస్కి 45%, బీఆర్ఎస్కి 39.4%, అంటే దాదాపు 6%, 5.5% కాంగ్రెస్కి ఎక్కువ ఎడ్జ్ ఉందని.
డిఫరెన్స్ చూపిస్తుంది.
ఇక ఈ 4 సర్వేలు కూడా బీజేపీ లెక్కలో లేదన్నట్టుగానే చెప్తున్నాయి. అంటే మ్యాక్సిమం బీజేపీకి 10% లేకపోతే 7%, ఈ సైదుల సర్వే మాత్రమే 15% ఇచ్చారు. సో అది అనమాట. అంటే మనకి లాస్ట్ టైం చూసినప్పుడు కూడా, లాస్ట్ టైం కూడా బీజేపీకి 14% వచ్చింది అప్పుడు గోపీనాథ్ గారు గెలిచినప్పుడు. అప్పుడు ఏంటంటే 43% బీఆర్ఎస్కి వచ్చింది, 35% అజారుద్దీన్కి వచ్చింది. అజారుద్దీన్ ఓడిపోయాడు కాబట్టి ఆయనకి 35% వచ్చింది లాస్ట్ టైం.
అవును.
సో ఓట్ల పరంగా చూసుకున్నట్టు ఇప్పుడు మాగంటి గోపీనాథ్కి 80,175 ఓట్లు వచ్చాయి లాస్ట్ టైం. అజారుద్దీన్కి 63,835, దాదాపు 16,000కు పైన మెజార్టీతో గోపీనాథ్ గెలిచారనమాట.
విన్ అయ్యారు.
సో ఇప్పుడు అంత మెజార్టీ వస్తుందా అంటే డౌటే ఇప్పుడు.
అవును.
ఎందుకంటే ఎప్పుడైనా స్థానిక ఎన్నికలు కావచ్చు, ఉప ఎన్నికలు కావచ్చు, ఎడ్జి సిట్టింగ్ పార్టీకే ఉంటుంది, గవర్నమెంట్లో ఉన్న పార్టీకే ఎడ్జి. ఎందుకంటే వాళ్ళకి అంగ అర్ధ అన్ని బలాలు ఉంటాయి కాబట్టి వాటిని మోహరిస్తారు.
అవును.
కాకపోతే ఇక్కడ ఏంటంటే బీఆర్ఎస్ కూడా గట్టి కొట్లాడుతుంది. సిటీలో బీఆర్ఎస్కి ఎడ్జ్ ఉంది, ముఖ్యంగా కేటీఆర్ తీవ్రంగా శ్రమిస్తున్నాడు. అట్లాగే ఇక్కడ ఏంటంటే కొన్ని వర్గాలు ఉన్నాయి. For example cinema workers, cinema వర్కర్లని రేవంత్ రెడ్డి చేయడం కోసం వరాల జల్లు కురిపించాడు. కాకపోతే సినిమా వర్కర్లలోనే వ్యతిరేకత మళ్ళీ ఉంది. ఎందుకంటే ఆ యూనియన్ నాయకులకి వ్యతిరేకత సినిమా వర్గాల్లో కూడా బలంగా ఉంది. అట్లాగే నవీన్ యాదవ్ మీద ఒక రౌడీ అనే ముద్ర కూడా ఉంది, అది కూడా కొంత ప్రాబ్లం ఉంది.
అవును.
ఆయన ప్రొడ్యూసర్లను బెదిరిస్తారని కూడా బయట బెదిరిస్తున్నాడు అని కూడా బయట టాక్ ఉంది. అయితే ఖర్చు పెట్టే విషయంలో బీఆర్ఎస్ బాగా ఖర్చు పెడుతుంది. ఎందుకంటే బీఆర్ఎస్కి సోషల్ మీడియా చాలా స్ట్రాంగ్గా ఉంది, గ్రౌండ్ లెవెల్లో వర్కర్స్ చాలా స్ట్రాంగ్గా ఉన్నారు, వాళ్ళంతా కూడా మోహరిస్తున్నారు.
అవును.
అయితే ఇక్కడ ఈ SAS సర్వే చెప్పినట్టు మజ్లిస్ మద్దతు ఓపెన్గా ప్రకటించారు కాబట్టి ముస్లిం సామాజిక వర్గం మాత్రం మెజారిటీ కాంగ్రెస్కి పడే అవకాశం ఉంది.
కాంగ్రెస్.
అదొక ఫ్యాక్టరీ, యాదవ ఫ్యాక్టరీ, ఈ రెండు అయితే బలంగా ఉన్నాయి.
కాకపోతే బీఆర్ఎస్ కూడా చాలా టఫ్ ఫైట్ అయితే ఇచ్చే అవకాశం ఉంది. ఈ కొద్ది రోజుల్లో ఈ 2-3 రోజుల్లో ఏమైనా మారితే తప్ప అదర్వైజ్ ఎడ్జ్ మాత్రం బీఆర్ఎస్కే కనబడుతుంది. సర్వేలు కానీ మనకు వస్తున్న రిపోర్ట్లు కానీ ఇవన్నీ చూస్తే, ఎందుకంటే నేను సినిమా రంగంలో ఎప్పటి నుంచి ఉన్నాను, నేను కొంతమందితో మాట్లాడినప్పుడు కూడా గ్రౌండ్ లెవెల్లో ఒక అంటే సైలెంట్ ఓటు కూడా ఉంది. ఇప్పుడు ఎవరు బయట పడట్లేదు, కానీ వాళ్ళంతా మళ్ళీ బీఆర్ఎస్ని గెలిపించే అవకాశం ఉందని చెప్తున్నారు.
బీఆర్ఎస్.
చూడాలి.
రైట్ సార్, ఏదైనా ఒక సస్పెన్స్ అయితే ఉంది, లాస్ట్ లో తెలుస్తుంది.